Mohan గారు, ఇటు చూడండి మీరు.
తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవాడా, చెయ్యెత్తి జేకట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవాడా, వీర రక్తపు దార వారబోసిన సీమ పలనాడు నీదిరా వెలనాడు నీదిరా, బాలచంద్రుడు చూడు ఎవరోయి, తాండ్ర పాపయ్య కూడా మనవాడే, ఝాన్సీ లక్ష్మీబాయి వీర వనితల కన్న తల్లేరా, వీరధీరులు కన్న జన్మభూమేరా, చెయ్యెత్తు జేకొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవాడా, చెయ్యెత్తి జేకొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవాడా.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు.
అందరికీ కూడా పొట్టి శ్రీరాములు వారి జయంతి శుభాకాంక్షలు అండి. ఈ మానవతా కైకలూరు వారి శాఖ వారి తరపున ఈ జయంతి వేడుకలు జరుపుకోవడం నాకు చాలా గర్వకారణంగా ఉందండి. అందులో సభ్యురాలైనందుకు కూడా చాలా గర్వపడుతున్నాను. ఈ పొట్టి శ్రీరాములు గారి గురించి చెప్పాలంటే, ఈయన ఆంధ్ర రాష్ట్రాన్ని తమిళనాడు నుంచి ఆంధ్ర రాష్ట్రం తెప్పించడానికి ఆయన ఎంత కష్టపడ్డారో, ఆయన ఎంత సేవ చేశారనేది మనం ఈరోజు గుర్తు చేసుకోవాల్సి ఉంది. మా ఆంధ్రులందరూ కూడా చాలా గర్వించదగ్గ మహనీయుడండి. సో ఈ సందర్భంగా నేను మానవతా సభ్యురాలు అయినందుకు, ఆయన వేడుకలో పాల్గొన్నందుకు చాలా గర్వపడుతున్నానండి. అందరికీ.
ఆ మహనీయుని తలుచుకోవడం చాలా అవసరం. ప్రతి తెలుగువాడి గుండెల్లో ఆయన చిరస్థాయిగా ఉండిపోయే కార్యక్రమం ఆయన చేసినాడు. 50 నోటెమ్మట పురుగులు పడే స్థాయికి వచ్చినా కూడా అప్పట్లో రాజాజీ గవర్నమెంట్ కాంగ్రెస్లో ఉండేది. ఆయన పట్టించుకోకపోయినప్పటికీ మొండితనంగా ఏమి కూడా లెక్క చేయకుండా తన ప్రాణాలు సైతం పణం పెట్టి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెన్సీగా అక్కడ తమిళనాడు ప్రెసిడెన్సీ రాష్ట్రంగా ఉన్న తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్ని బయటికి తీసుకొచ్చేదానికి తన అసూలు బాసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటు కృషి చేసినటువంటి మన పొట్టి శ్రీరాములు గారిని తలుచుకోవడం నిజంగా ప్రతి ఒక్క తెలుగువారి బాధ్యత. ఈ సందర్భంగా మహనీయుడికి మనం చిరు నివాళి గుర్తు చేసుకుంటూ, ఆ జయంతి సందర్భంగా ఆయన గుర్తు చేసుకుంటూ, ఆయన చేసిన సేవల్ని మనం నెక్స్ట్ భవిష్యత్ తరాలకు కూడా తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి తెలుగువాడికి గుండెల్లో ఉండాలి. అది పాఠ్యాంశంగా కూడా కొంతకాలం ఉండేవి. మళ్ళీ ఆయన జయంతిని పునరుద్ధరించుకుని ఈ వేదిక ద్వారా ప్రభుత్వానికి గుర్తు చేసేది ఆయన పాఠ్యాంశాన్ని తెలుగు ప్రజలకి శాశ్వతంగా తెలియజేస్తూ ప్రతి తరానికి కూడా అందజేయవలసిన బాధ్యత ఉందని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ పొట్టి శ్రీరాములు గారికి ఈ జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాం.
పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజున పొట్టి శ్రీరాములు గారు ఆదర్శప్రాయుడు, ఆదర్శనీయుడు, ప్రతి తెలుగువాడు, ప్రపంచంలో ఎక్కడున్నా ప్రతి తెలుగువాడు గర్వించదగ్గ మహనీయులు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఈ రోజున ఆయన జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాం. ఆయన ఆశయాల కోసం, ఆయన ఆశయ సాధన కోసం రాబోయే తరాల వారు కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని ఆ మహనీయుడిని తలుసుకుంటూ వారికి ఘన నివాళులు అర్పించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మానవతా సభ్యులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జోహార్ పొట్టి శ్రీరాములు, అమర్ రహే పొట్టి శ్రీరాములు, అమర్ రహే పొట్టి శ్రీరాములు, అమర్ రహే.